మూలంగా అందరికీ తెలియజేయడం ఏమనగా, మన కోడుమూరు పశు వైద్యశాలకు చుట్టుపక్కల నుంచి మరి కోడుమూరు నుంచి ఉదయం ఉదయాన్నే పశువులన్నీ వైద్యానికి తీసుకొని వస్తుంటారు. వైద్యానికి తీసుకొని వచ్చినప్పుడు ఈ గెజిటెడ్ సంతకాలు అనేది మాకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. కేసు మధ్యలో రావడము, లేదా మనకు ఏదైనా ఆపరేషన్ చేసేటప్పుడు, లేకుంటే ఏదైనా ఇంజెక్షన్ చేసేటప్పుడు, లేదా ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఆ ఈవెన్ బయట ఉన్నప్పుడు కూడా వచ్చి మాకు సంతకాలు కావాలని వాళ్ళు ప్రెజర్ పెడుతుండడం వలన ఈ ఆధారం అనేది గెజిటెడ్ ఆఫీసర్ సంతకం అనేది ఆసుపత్రులలో ఈ పెట్టడం వల్ల మాకు చా కేసులకు కానీ కాన్సన్ట్రేషన్ పోయేసి దీని మీద మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ మేము గెజిటెడ్ ఆఫీసర్ సంతకాలు బిజీగా ఉన్నప్పుడు చేయలేము. ఓన్లీ ఖాళీగా టైంలో మధ్యాహ్నము ఆ టైంలో మాత్రమే చేయగలము. దానివల్లనే ఆ బోర్డు పెట్టడమైనది. మరియు ముఖ్యంగా ఇంకొకటి తెలియజేయడం అనగా, బయట ఎక్కడికి పోయినా పశువుల ఆసుపత్రుల్లోనే సంతకాలు చేస్తారని తెలియజేస్తున్నారు. పశువుల ఆసుపత్రి కాదు, కోడుమూరులో దాదాపు నాకు తెలిసి పదహైదు నుంచి ఇరవై మంది గెజిటెడ్ ఆఫీసర్లు ఉన్నారు. ఎవరైనా గెజిటెడ్ ఆఫీసర్ సంతకం చేయగలరు. Thank you.